సరే లేదు. వాళ్ళ పరిస్థితి ఎలా ఉందో తెలుసా? కొంతమంది పరిస్థితి మంచాల మీద రోగులుగా పడి దిశ మర, దిశ మరణ తెలుసు కదా, దిశ మరణ కప్పుకుంటూ రోగులుగా మంచాల మీద పడినటువంటి వారు కోకొల్లగా ఉన్నారు. లేకపోలేదు. తినడానికి తిండి కూడా సరిగా తినే యోగ్యత కూడా లేదు. ఉన్న ఆస్తిని కూడా అనుభవించే యోగ్యత లేదు. మంచి వస్త్రాలు బీరువా నిండా ఉన్న కట్టుకునే యోగ్యత లేని వారు అనేక మంది ఉన్నారు. కానీ వాళ్ళందరికంటే మనం గొప్పవారు. ఎందుకు? మనకు ఆస్తులు లేకపోయినా, వెండి బంగారాలు లేకపోయినా, మేడ మిద్దెలు సరైనటువంటివి లేకపోయినా దేవుని కలిగి ఉన్నాము కాబట్టి, ఈ రోజు వరకు బ్రతికి ఉన్నాము కాబట్టి, చక్కగా సమయానికి దేవుడు ఇచ్చినటువంటి ఆహారాన్ని, దేవుడు ఇచ్చినటువంటి వస్త్రాన్ని ధరిస్తూ ఉన్నాము కాబట్టి వారికంటే మనం ధన్యులమే. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. చాలా మంది అంటారు, దేవుడు నమ్ముకొని ఏం సంపాదించావో, ఇక్కడ దుబాయ్ వెళ్ళావా సంపాదించడానికి, సింగపూర్ వెళ్ళా, ఏమండి వేరే దేశం వెళ్ళావా సంపాదించడానికి? ఏమి సంపాదించకపోయినా ఈ సంపాదన అంతా కూడా పెంట కుప్పతో సమానం. మనం సంపాదించినటువంటి ఏమిటో తెలుసా? సమస్తాన్ని కలుగు చేసినటువంటి సృష్టికర్తని. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ దేనితో కూడా వేల కట్టలేవు. ఏ వస్తువుతో కూడా, ఏ బంగారంతోనైనా, ఏ డబ్బుతోనైనా ఎలా కట్టలేము. అదే మాట ఈ ఆధారం తీసుకొని పౌలు గారు ఒక చక్కని మాట చెప్పారు. చెప్పండి, అదేం మాట? పౌలు గారు ఒక మాట అన్నారు కదండి, బ్రతుకుట
క్రీస్తే, చావైతే మేలే.
ఆ లాభము మేలు. ఎందుకన్నారు ఆ మాట పౌలు గారు? లోకంలో ఉండేటువంటి సంపాదన ఎలాంటిదో ఆయనకు తెలుసు. అన్ని చూసి క్రైస్తవును హింసించి, క్రైస్తవును చంపి, క్రైస్తవును బాధపెట్టి, ఒకనొక దినము దేవుని యొక్క దర్శనాన్ని చూసి యేసే నిజ దేవుడు, నిజ రక్షకుడని తెలుసుకొని సమస్త లోకాన్ని కూడా ఆయన ప్రకటిస్తూ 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 బ్రతుకుట క్రీస్తు కొరకే, చావైతే లాభం. చావైతే లాభమా? చావైతే లాభం అండి? చావైతే కీడు. ఎవరంటారు? మనమే అంటామండి, చావైతే కీడు. పన్నెండు రోజుల వరకు వాళ్ళ ఇంటికి వెళ్ళరు. ఈ పన్నెండు రోజుల్లో, పన్నెండు దినాల్లో కార్యమైనంత వరకు కూడా ఏ దినము వాళ్ళ ఇంట్లో అడుగు పెట్టినా మరలా మన ఇంటికి వచ్చి ఏం చేస్తాం? ఆ తలంటు స్నానం చేస్తాం, వస్త్రాలు మారుస్తాం. ఎందుకు?
కీడు అంటే ఎందుకు కీడు? చనిపోయినటువంటి మనిషి మరలా ఆ కీడు మా ఇంటికి వచ్చేస్తుందేమో, మేము చనిపోతామేమో, మేము తొందరగా పోతామేమో అనేటువంటి ఆలోచనతో ఒక్కొక్కరు ఒక్కొక్క ఆలోచన కలిగినటువంటి వారమే ఉన్నాం. బయట వారు ఎలాగ ఉన్నారో మనకు అనవసరం. వాళ్ళు పన్నెండు రోజుల వరకు స్నానం చేస్తారో, ముప్పై రోజుల వరకు స్నానం చేస్తారో మనకు అనవసరం. ఎందుకు? వాళ్ళ ఆలోచనలు, వాళ్ళ తలంపులు, వాళ్ళు వెళ్ళే మార్గం వేరు. మనం ఏర్పరచుకునే మార్గం, మనం వెళ్ళే మార్గం, మనం వెళ్ళే రూటు వేరు. పన్నెండు రోజుల వరకు కూడా మనము కూడా పాటిస్తామండి క్రైస్తవులు. నిజ దేవుణ్ణి అంగీకరించి, నిజ రక్షకుని అంగీకరించి, సత్యాన్ని తెలుసుకుని సత్యాన్ని అనుసరిస్తూ మనలో కూడా పాటించినటువంటి వారు చాలా మంది ఉన్నారు. లేరండి? ఉన్నారు. కానీ పౌలు గారు అంటూ ఉన్నారు, బ్రతుకుట క్రీస్తు కొరకే, చావైతే లాభం. ఏంటి లాభం? నువ్వు వ్యాపారం చేస్తే నీకు లాభం వస్తుంది, దాని వ్యాపారం చేస్తే లాభం వస్తుంది, బియ్యం వ్యాపారం చేస్తే లాభం వస్తుంది, కర్ర వ్యాపారం చేస్తే లాభం వస్తుంది, చింతపండు వ్యాపారం చేస్తే లాభం వస్తుంది, కోడి వ్యాపారం చేస్తే లాభం వస్తుంది, భూమి వ్యాపారం చేస్తే లాభాలు వస్తాయి. నువ్వు పని చేస్తే నీకు లాభం వస్తుంది. కానీ ఇక్కడ చనిపోతే లాభం అంటూ ఉన్నారు ఎవరు? పౌలు గారండి. పౌలు గారు ఎంత చక్కగా మాట్లాడుతున్నారు చూడండి. వ్యాపారం చేస్తే లాభం వస్తుంది, కానీ పౌలు గారు అంటూ ఉన్నారు చనిపోతే లాభం. మా అన్నయ్య ఉండేటప్పుడు చనిపోయిన అన్నయ్య వైజాగ్లో ఉండేటప్పుడు నేను ఇప్పుడు వైజాగ్లో వెళ్ళడం కొత్త, ఒక దగ్గర జాయిన్ చేశారు. జాయిన్ చేసిన తర్వాత అన్నాడు, తమ్ముడా నీకు ఎన్ని రోజులు ఆయన దగ్గర చేస్తావు, నీకు కోడి వ్యాపారం పెడతాను రారా అన్నాడు. ఏ వ్యాపారము? చికెన్ షాప్ అంటే చికెన్ అమ్మటం, ఒక మనిషిని పెట్టడం, అమ్మటం, ఏదో మొత్తం మీద పెట్టడం అనేది జరిగింది. అది వెంకటేశ్వర మెట్ట. ఆ మెట్ట అందరూ కూడా మా అన్నయ్య అంటే మంచి పేరు, నాయుడు బాబు నాయుడు బాబు నాయుడు బాబు అనేవారు. ఆ ఉద్దేశంతో మా అన్నయ్య ఏం చేశాడంటే, నువ్వెందుకు అక్కడ పని చేయడు, నీకు చికెన్ షాప్ పెడదావరా, ఆ షాపు నువ్వు చూసుకుందురు కానీ అన్నాడు. షాప్ పెట్టారు, బాగానే ఉంది. ఒక పది రోజులు వారం రోజులు పనిచేసినటువంటి ఆయన పనిచేశాడు. పనిచేసి ఆయన వెళ్ళిపోయాడు. తర్వాత ఎవరు చేయాలి? నేనే చేయాలి. నాకు కొత్త, ఏ విధంగా చేయాలో తెలియదు, ఏదో నా తిప్పలు నేను పడతా ఉన్నాను. కానీ ఆ వ్యాపారంలో ఒక్కటి నేర్చుకున్నానండి. ఏమిటనంటే లాభం కదండి.
వ్యాపారం చేస్తే లాభం కదా. ఏ విధంగా లాభం వస్తుందో నేర్చుకున్నాను. ఏ విధంగా? వాడు కోడి చేసిన తర్వాత ఆ కోడిని బకెట్లు నీటిలో వేసి ఆ నీరు ఎక్కిస్తాడండి ఆ కోడికి. మీరు ఎప్పుడు చూసారో లేదో, పారకోడి ఉంటుంది కదండి. ఈ పారకోడికి కాలు దగ్గర కన్నం పెట్టి రెండు రంధ్రాలు చేసి రెండు కాలుకి ఆ బకెట్లు నీటిలో వేసి ఆ కోడి నీటిలో వేసిన తర్వాత నీటిని ఎక్కిస్తారు ఆ కోడికి. ఆ కోడికి ఎప్పుడైతే నీటిని ఎక్కిస్తారో కోడంతా కూడా నీటిలో మునిగిపోయిన తర్వాత నీటిని ఎక్కించిన తర్వాత అది అర కేజీ రావాల్సింది ముప్పై కేజీ వస్తారు. దేవుని మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఎంత వస్తుంది?
ముప్పావు కేజీ.
ముప్పై కేజీ వస్తుంది. ఇది మాత్రం నేర్చుకున్నారు పక్కగా. ఎందుకు? లాభం లాభం రావాలి కాబట్టి ఏదో ఒక విధంగా మాయ చేస్తూ మంత్రాలు చేస్తూ వ్యాపారం లాభం అనేది రావాలి. ఇప్పుడు అదే అయిపోయింది. అన్ని వ్యాపారాల్లో కూడా నేను చేసి ముందుకు వెళ్ళిపోయాను. అన్ని వ్యాపారాలు చూశాను. చికెన్ వ్యాపారం చూశాను, బియ్య వ్యాపారం చూశాను, కోళ్ళ వ్యాపారం చూశాను, టిఫిన్ వ్యాపారం చూశాను. అన్ని వ్యాపారాలు అయిపోయాయి. ఎందుకు అన్ని చేశారంటే మా నాన్నగారు చేశారు కదా, ఏ వ్యాపారము? కర్ర వ్యాపారం. మరి ఆ నాన్నగారు చేశారు ఏ వ్యాపారము? బెల్లం వ్యాపారము, చేక వ్యాపారం. గుర్తులేదు మీకు? ఆ నాన్నగారు మా తాతయ్య గారండి, తెలియదా మీకు? ఆ నేను విన్న మాటలు ఎక్కడ సేకు వ్యాపారం చేసినట్టు నాకు తెలుసు. మా తాతయ్య గారు సేకు వ్యాపారం చేసినట్టు నాకు తెలుసు, నేను చూశాను చిన్న వయసు ఉండేటప్పుడు నాకు గుర్తు. కానీ బెల్లం వ్యాపారం చేసిన సంగతి నాకు తెలియదు, చెప్పిన మాటలే. మరి ఆయన వ్యాపారం చేస్తుంటే మరి మా నాన్న తగ్గాడా? ఈయన తగ్గలేదు. ఈయన వ్యాపారం చేశాడు? కర్రల వ్యాపారం. కర్రల వ్యాపారం కూడా మాయలో మంత్రాలు తెలుసా మీకు? ఎక్కడ టేక్ కర్ర ఏదో తెలిసిపోదు కానీ సిటీలో మీకు తెలియదు. టేక్ కర్ర అని చెప్పి పాసి కర్ర అని చెప్పిన వారికి తెలియదండి. అంటే అర్థంగా వ్యాపారం ఎందుకు? లాభం రావాలి. ఒక రూపాయి పెట్టుబడి పెట్టామంటే ఆ రూపాయికి మూడు రూపాయలు మిగలాలి, ఆ రూపాయికి పది రూపాయలు మిగలాలి. కర్రల వ్యాపారంలో ఖచ్చితంగా మిగులుతారండి, చాలా డబ్బులు మిగులుతాయి. మరి మా తాతయ్య గారు వ్యాపారం చేస్తారు, నేనెందుకు తగ్గాలి? మా నాన్నగారు చేశారు, మరి నేనెందుకు తగ్గాలి? నేను కూడా అనేకమైన వ్యాపారాలు చూసి చివరికి ఈ వ్యాపారంలో దిగిపోయా. ఏ వ్యాపారం?
ఆ యేసయ్య వ్యాపారం. ఇది ఏ వ్యాపారము? ఆత్మ సంబంధమైనటువంటి వ్యాపారమే తప్ప లోక సంబంధమైనటువంటి వ్యాపారము కానీ కాదు. దీనికి ఏమి పెట్టుబడి పెట్టవసరం లేదు. ఎవరి దగ్గరికైనా వెళ్ళి దేవుని యొక్క మాట రెండు చెప్పి దేవుని దగ్గర నడిపిస్తే సరిపోతుంది. ఇది ఒక వ్యాపారం. ఇది ఏ వ్యాపారం అంటే ఆత్మ సంబంధమైనటువంటి వ్యాపారము. వ్యాపారం దేన్ని అంటాము? వ్యాపారం ఏమి చూస్తాం మనము? లాభాన్ని చూస్తాం. వ్యాపారంలో ఎలాగైతే లాభాన్ని చూస్తామో ఈ ఆత్మ సంబంధమైనటువంటి వ్యాపారంలో కూడా లాభాన్ని చూడాలి. ఏ లాభము? ఆత్మ సంపాదన. దేవుని మహిమ కలుగునుగాక. ఏ లాభం చూడాలి? లోకంలో ఉండేటప్పుడు డబ్బులు ఎలాగైతే సంపాదించుకుంటామో, బంగారాన్ని ఎలా సంపాదించుకుంటామో, వెండిని ఎలా సంపాదించుకుంటామో, ప్రభువుని అంగీకరించిన తర్వాత ఆత్మను సంపాదించుకోవాలి. ఒరే, మీ తాత వ్యాపారం చేసి ఎంత సంపాదించారు అని అడిగారు అనుకోండి నన్ను, మా తాత ముప్పై ఎకరాలు సంపాదించాడు. మరి మీ నాన్న ఎంత సంపాదించాడు? మా నాన్న ముప్పై ముప్పై చేసి అరవై ఎకరాలు సంపాదించాడు. మరి నువ్వెంత సంపాదించావు? మా తాత ముప్పై చేస్తే మా నాన్న దాన్ని అరవై చేస్తే నేను తొంభై చేశాను. ఏది? అయ్యో గడ్డలన్నీ మాయే. కొందరు సంపాదించామనుకోండి, సంపాదించామని.